Eroje ఎంతో పవిత్రమైనటువంటి sravana మాసంలో చివరి sukravaram. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మీ gas stov kinda idi ఒక్కటి pettandi. మీరు ఊహించనంత అద్భుత ఫలితాలను చూస్తారు. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని సాధిస్తారు. కటిక దరిద్రాన్ని తొలగించుకొని కోటీశ్వరులుగా మారుతారు. అయితే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు gas stov kinda ఏది పెట్టాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి sravana మాసంలో చిట్ట చివరి sukravaram. sravana sukravaram అంటే ప్రతి మహిళకి ఒక గొప్ప పండగలా అనిపిస్తూ ఉంటుంది. ఇక sravana మాసం అంటేనే ప్రతి మహిళకి ఒక పండగలాగా ప్రతిరోజు ఇల్లు దేవాలయంతో సమానంగా భావిస్తూ ఇంట్లో దీపధూప ఆరాధనలతో అలానే ఇంట్లో లక్ష్మీదేవి పారాయణలతో మారుమ్రోగుతూ ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది ప్రతి ఇంట్లోనూ. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం అతి సులువుగా పొందాలి అంటే sravana మాసంలో వచ్చే శుక్రవారాలలో అమ్మవారిని పూజించాలి అని నమ్ముతూ ఉంటాము. ముఖ్యంగా sravana మాసంలో వచ్చే మంగళవారాలలో మంగళగౌరి వ్రతం, sravana శుక్రవారాలలో వరలక్ష్మి వ్రతాలు వంటివి చేస్తూ అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. అలాంటిది ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి ఇక ఆగస్టు ఆ ముప్పై రోజున sukravaram, అందులో sravana చివరి sukravaram రానుంది. అంటే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు gas stov kinda idi pedite Lakshmidevi కటాక్షం తప్పకుండా కలుగుతుంది. అతి సులువుగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే మన హిందూ ధర్మాల ప్రకారం పూజగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో వంటగదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పూజగది తర్వాత అంతటి ప్రాముఖ్యత వంటగదికే ఇస్తూ ఉంటాము. అంతేకాదు, మనం పూజగది సపరేటుగా లేని సమయంలో కూడా లేదా పూజగది సపరేటుగా లేని వారు కూడా వంటగదిలోనే దేవుళ్ళ ఫొటోస్ని పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు, లేదా ఇతర దేవతలను దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే వంటగదిలో పెట్టి పూజించినా సరే పూజగదిలో పెట్టి పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కనుక చాలామంది పూజగది సపరేటుగా లేనివారు వంటగదిలోనే దేవుళ్ళను పూజిస్తూ ఉంటారు. ఇక వంటగది పూజగదితో సమానంగా భావించబడుతుంది. అలానే వంటగదిని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి కటాక్షం అంత సులువుగా లభిస్తుంది. ఈరోజు లక్ష్మీదేవికి ఏ నైవేద్యాలు ఏ ప్రసాదాలు పెట్టినా పెట్టకపోయినా సరే, కానీ తప్పకుండా నానబెట్టిన శనగలను లక్ష్మీదేవికి సమర్పించాలి. అలానే తమలపాకుని ఒక్కటైనా అమ్మవారికి సమర్పించాలి. తమలపాకు పైన కొన్ని శనగలను వేసి కొంచెం పసుపు కుంకుమను వేసి అమ్మవారికి సమర్పిస్తే గనక అలాంటి వారి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అలానే పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. గ్యాస్ స్టవ్ అంటే అప్పట్లో గ్యాస్ స్టవ్ లేకపోయేది, కానీ మట్టి పొయ్యిలు ఉండేవి. ఆ మట్టి పొయ్యిలు అనేవి చాలా పవిత్రంగా భావించేవారు. ఆ మట్టి పొయ్యిలను అందంగా అలంకరించేవారు కూడా. అయితే అప్పట్లో మట్టి పొయ్యిలు అనేవి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో ఉన్నట్టుగా ఉండేవి. అంత అందంగా అంత నియమనిష్టలతో అలంకరించేవారు, పూజించేవారు. మట్టి పొయ్యిని ఆవు పేడతో అలానే పుట్ట మట్టితో అలికి అందంగా అంటే అందమైన ముగ్గులను వేసేవారు. ఆ యొక్క పొయ్యిలలోనే లక్ష్మీదేవి కళ ఉట్టిపడేది. అలా వారు అంత శుభ్రంగా, అంత ప్రశాంతంగా, అంత న్యాచురల్గా చేసేవారు. అందులో అంటే ఆ పొయ్యి మీద చేసిన మట్టి కుండల్లో వంట అమృతాన్ని మించిపోయేలా ఉండేవి, రుచి సువాసన అనేవి. కానీ ఈ రోజుల్లో మొత్తం కూడా కెమికల్తో తయారు చేసిన వంటలు, అలానే ఏది తిన్నా అందులో మనకు విటమిన్స్ కన్నా ఎక్కువగా, ప్రోటీన్స్ కన్నా ఎక్కువగా కెమికల్సే ఉంటున్నాయి. అందువల్ల రుచి అనేది తగ్గిపోతుంది. ఎన్ని రకాల మసాలా దినుసులు వేసి తయారు చేసినా ఆ రుచి పచి సువాసన అనేది లేకుండా పోతుంది. అయితే ఈ రోజుల్లో కూడా లక్ష్మీదేవితో సమానంగా భావించి గ్యాస్ స్టవ్ని కూడా చాలామంది పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. కొంతమంది మాత్రం గ్యాస్ స్టవ్ని అసలు పట్టించుకోరు. ఇక గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకోరు. ఎప్పుడు చూసినా గ్యాస్ స్టవ్ పైన నూనె మరకలు, పాల మరకలు, కూర మరకలు వంటివి పడుతూనే ఉంటాయి. అయితే గ్యాస్ స్టవ్వే కాదు, గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడ, గ్యాస్ స్టవ్ దగ్గర వాడిన మసిగుడ్డను కూడా అపరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. ఇలా ఎవరైతే గ్యాస్ స్టవ్ దగ్గర శ్రద్ధ పెట్టి పనిచేయరో, గ్యాస్ స్టవ్ని అపరిశుభ్రంగా ఉంచుకుంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అసలు నిలవమన్నా నిలవదు. జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనకు సహజంగా ఎక్కువ నెగటివిటీ ఎక్కువ ఎక్కడ ఉంటుంది అంటే మన వంటగదిలోనే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సామాన్లు, మనం ఎక్కువగా నడిచేది, ఎక్కువగా వంటలు చేసేది వంటగదిలో కాబట్టి ఎక్కువగా నెగటివిటీ ఏర్పడేది కూడా వంటగదిలోనే. నెగటివిటీ ఉంది అంటే దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంది అని అర్థం. మరి ఆ నెగటివిటీని రాకుండా అడ్డుకోవాలి అంటే తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. ఎప్పుడూ కూడా గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ చుట్టుప్రక్కల కూడా అతి పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా గ్యాస్ స్టవ్ని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుంటే అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అంతే తప్ప దుర్వాసన వచ్చిన దగ్గర, అపరిశుభ్రంగా ఉండే దగ్గర మనం ఎన్ని పూజలు చేసినా లక్ష్మీదేవి అసలు నిలవదు.
లక్ష్మీదేవికి శుభ్రత అన్న సువాసన అన్న చాలా ఇష్టం. అందుకే అమ్మవారు పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉండే ఇళ్లల్లో మాత్రమే నివసిస్తారు. అందుకే ఎంతో పవిత్రమైనటువంటి sravana chivari sukravaram ఈరోజు తప్పకుండా ఈ నియమాలను పాటిస్తూ gas stov kinda idi pedite తిరుగులేని రాజయోగం పడుతుంది. లక్ష్మీదేవి యొక్క చల్లని అనుగ్రహంతో, కరుణ కటాక్షాలతో జీవితంలో ఎలాంటి దరిద్రాలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా, అప్పుల బాధలు లేకుండా ప్రశాంతమైనటువంటి అందమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి sravana మాసంలో వచ్చిన చివరి శుక్రవారం ఈరోజు తప్పకుండా ఈ చిన్న పరిహారంతో మీకు ఉండే అన్ని సమస్యలను తొలగించుకొని ఇరవై నాలుగు గంటల్లో అదృష్టవంతులుగా మారండి. అంతేకాదు, ఘోరమైన దృష్టి దోషాలు, ఘోర పిశాచ మీ ఇంట్లో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. sravana sukravaram రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో తప్పకుండా ధూపాలను వేసి, ఇంటి బయట ముగ్గులను వేసి, అలానే స్నానం చేసే నీటిలో రెండు పాల చుక్కలను వేసుకొని స్నానం చేసి, లేదా గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేసి శుభ్రమైన ఉతికిన సువాసన భరితమైనటువంటి శుభకరమైనటువంటి మంగళప్రదమైనటువంటి దుస్తులను ధరించాలి. అలా మంచి దుస్తులను ధరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో జీవితంలో కష్టానికి చోటు అనేది లేకుండా ఉంటుంది. అంతేకాదు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోయి కావలసినంత ధనం వస్తుంది. అవసరానికి ధనం అందుతూ ఉంటుంది. ఇలా మనకు ఆర్థికంగా ఎలాంటి కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు. అయితే ఈరోజు తప్పకుండా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. తామర పువ్వులు, తామర గింజలు అమ్మవారికి తప్పకుండా సమర్పించాలి. చిల్లర నాణాలను ఒక గాజు బౌల్లో వేసి ఆ గాజు బౌల్లో శబ్దం చేస్తూ ఉండాలి. ఈరోజు రాత్రి పన్నెండు లోపు తప్పకుండా ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అదేవిధంగా అమ్మవారికి ఏది నైవేద్యంగా పెట్టినా పెట్టకపోయినా శనగలు పెరుగన్నాన్ని తప్పకుండా నైవేద్యంగా పెట్టాలి. ఈరోజు పెరుగులో కొద్దిగా చక్కెర వేసుకొని అది బాగా కలిపి అమ్మవారి పటం ముందు పెట్టి ఒక నమస్కారం చేసుకొని అమ్మవారిని తలుచుకొని ఆ చక్కెర కలిపిన పెరుగుని తింటే మీ ఇల్లు పెరుగుతూ ఉంటుంది. మీ ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎప్పుడూ ఇంట్లో పెరుగుని ఉంచుకోవటం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది అని, ఆర్థిక కష్టాలు తరిగిపోతాయని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా పెరుగుని ఈ విధంగా తినాలి. అలానే సాయంకాలాన పాలను కానీ పెరుగుని కానీ ఇతరులకి అస్సలు దానంగా ఇవ్వకూడదు. ఇలా డబ్బులకి కూడా ఇవ్వకూడదు. ఈరోజు పవిత్రమైనటువంటి sravana chivari sukravaram కనుక పాలు, పెరుగు, దొడ్డు ఉప్పు, చింతపండు, అలానే పచ్చడి, బెల్లం వంటివి ఎవరికి దానంగా అసలు ఎలా కూడా ఇవ్వకూడదు, ముఖ్యంగా సాయంత్రం సంధ్యా సమయంలో. అలానే ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kinda idi పెట్టే ముందు కొన్ని నియమాలు కూడా పాటించాలి. ఆ నియమాలు ఏమిటి అంటే గనక మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర శుభ్రం చేసుకోవాలి. అంటే గుమ్మాన్ని శుభ్రం చేసి గుమ్మాన్ని పసుపు కుంకుమ బియ్యం పిండితో అలంకరించి గుమ్మానికి ఇరువైపులా అష్టదళ పద్మం ముగ్గుని వేసి ఇరువైపులా కూడా దీపాలను సంధ్యా సమయంలో వెలిగించి గుమ్మానికి ఎడమవైపు రాగి చెంబులో నీటిని పోసి ఒక రూపాయి కాయిన్ని వేసి పెట్టాలి. ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించాలి. ఈశాన్య దిక్కున ఒక దీపాన్ని వెలిగించాలి. నైరుతి దిక్కున అత్తరుతో కూడినటువంటి ఏదైనా సువాసన పరిమళభరితమైనటువంటి అత్తరును కొట్టడం కానీ లేదా ఏదైనా గులాబీ పూలు కానీ మల్లె పూలు కానీ పెట్టడం కానీ చేయాలి. ఎందుకంటే అక్కడ సువాసన అనేది వెలువడినప్పుడు మనపై ఉండే నెగటివిటీ తొలగిపోతుంది, గ్రహాలు అనుకూలిస్తాయి. అలానే వాస్తుపరమైనటువంటి ఏవైనా దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి. ఇలా ఈ విధంగా తప్పకుండా చేయాలి. అలానే ముఖ్యంగా సంధ్యా సమయంలో గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు వంటివి పెట్టకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుండే వస్తుంది. అలానే రాత్రి సమయంలో మాత్రమే అమ్మవారు ఎక్కువగా ఇంట్లోకి రావడానికి అనుకూలంగా ఉంటుంది. అందుకే రాత్రి సమయంలో అమ్మవారి పటం ముందు తప్పకుండా దీపం వెలుగుతూ ఉండాలి. అలానే గుమ్మం పక్కన కూడా దీపం వెలుగుతూ ఉండాలి. గుమ్మం పరిశుభ్రంగా ఉండాలి. గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు, చీపుర్లు అసలు ఉండకూడదు. ఈ నియమాలను తప్పనిసరి ఈరోజు పాటిస్తూ gas stov kinda idi pettandi. అయితే gas stov దగ్గర మసిగుడ్డ వాడుతూ ఉంటారు చాలామంది. ఆ మసిగుడ్డను అసలు ఉతకనే ఉతకరు. ఎన్ని రోజులు అయినా అదే జిడ్డుతో ఉంటుంది, అలానే వాడుతూ ఉంటారు. అలా వాడటం వల్ల ఆరోగ్యానికి కూడా హాని జరుగుతుంది. చెడు బ్యాక్టీరియా అధికంగా పెరిగిపోతుంది. దానితో పాటు నెగటివిటీ పెరిగిపోతుంది, దరిద్రాలు పెరిగిపోతాయి, అప్పుల సమస్య పెరిగిపోతుంది, ఆర్థిక ఇబ్బందులు అనేవి అధికమైపోతాయి. అందువల్ల ఎప్పుడూ కూడా మసిగుడ్డను ఉతకకుండా అస్సలు వాడకూడదు. మసిగుడ్డలో లక్ష్మీదేవి ఉంటుంది కనుక ఆ మసిగుడ్డను కాళ్లతో కూడా తన్నకూడదు. చాలామంది మసిగుడ్డే కదా అని కాళ్లతో తన్నుతూ ఉంటారు. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహంతో ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇక మసిగుడ్డను ఎప్పటికీ అప్పుడు ఉతుకుతూ ఉండాలి. మసిగుడ్డ పరిశుభ్రంగా తప్పకుండా ఉంచుకోవాలి. అలానే gas stov పైన పడిన పాల మరకలు, కూర మరకలను ఎప్పటికీ అప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. రాత్రంతా వాటిని అలానే వదిలివేయకూడదు. వంటగదిలో భోజనం తర్వాత ఉండే అంట్ల గిన్నెలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా శుభ్రం చేసి నిద్రించాలి. నిద్రించే ముందు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని లక్ష్మీదేవిని తలుచుకుని నిద్రిస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఇలా చేయటం వల్ల మనకు శారీరకంగా అంటే మన శరీరం పైన ఏదైనా స్కిన్ ఎలర్జీ ఇలాంటివి కూడా అసలు రాకుండా ఉంటాయి.
అంటే అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. కనుక ఈ విధంగా చేస్తే అమ్మవారు ఇంట్లో తప్పకుండా తిష్ట వేసుకొని కూర్చుంటారు. అలానే పొయ్యి మీద పాలు పొంగినప్పుడు పొంగిపోయాయే అని బాధపడకూడదు. అలానే ఇంట్లో అన్నం కూరలు వండే సమయంలో కాస్త శ్రద్ధ పెట్టి వండాలి. శుచితో శుభ్రంగా ఉండి శ్రద్ధతో మనం వంటలు చేస్తే ఆ వంట రుచిగా ఉంటుంది. ఇంట్లో ఆర్థిక కష్టాలు ఉండవు. చాలామంది ఎంతో కష్టపడి ఎంతో శ్రద్ధతో చేసినప్పటికీ కూరలు అన్నంలు మాడుతూ ఉన్నాయి, అసలు రుచి పచి అనేది లేకుండా పోతుంది అని బాధపడుతూ ఉంటారు. అలా జరుగుతూ ఉంది అంటే మీకు తెలియకుండానే మీ ఇంట్లో జ్యేష్ఠాదేవి చెడుగాలి దుష్టశక్తి ప్రవేశించింది అని గుర్తుంచుకోవాలి. ఆ దుష్టశక్తి ప్రవేశాన్ని మనం తొలగించుకోవటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అయితే అయితే ఈరోజు మనం gas stov kinda idi పెట్టే ముందు ముందుగా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ఈ పరిహారాన్ని కాస్త రహస్యంగా చేయాలి. రహస్యంగా చేయటం వల్ల పరిహారానికి మంచి ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు ఈ పరిహారాన్ని చేసే ముందు ఇల్లుని వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. సంధ్యా సమయంలో దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. అలానే ఈ పరిహారం చేసే ముందు వంటగదిలో అంట్లను పూర్తిగా కడిగివేసి గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకొని గ్యాస్ స్టవ్ వెనకాల చుట్టుప్రక్కల మసిగుడ్డను కూడా చాలా శుభ్రంగా ఉంచుకొని ఆ తరువాత మనం ఈ పరిహారాన్ని పాటించాలి. చాలా శుభ్రంగా శుభ్రతను సువాసనను పాటిస్తూ ఈ పరిహారం చేయాలి. అప్పుడే మనకు మంచి ఫలితం కలుగుతుంది. అయితే గ్యాస్ స్టవ్ kinda idi పెట్టాలి అంటే ఒక వస్త్రం కావాలి. అది పసుపు రంగులో ఉండాలి. పసుపు రంగు అయినా ఎరుపు రంగు అయినా పర్వాలేదు. లక్ష్మీదేవికి పసుపు రంగు అన్నా ఎరుపు రంగు అన్నా చాలా ఇష్టం. ఒక ఎరుపు లేదా పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయండి. పచ్చకర్పూరం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం లేకపోతే గనక రాళ్ల ఉప్పుని వేయండి. ఆ రాళ్ల ఉప్పుని లేదా పచ్చకర్పూరాన్ని వేసి అందులో కొద్దిగా పసుపు కుంకుమను వేసి ఏదైనా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ లేదా రాగి ప్లేట్లో కానీ ఆ యొక్క మూటను కట్ అంటే మూటను కట్టండి. ఆ ఉప్పుని లేదా పచ్చకర్పూరాన్ని పసుపు కుంకుమను వేసి అందులో ఉంటే ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, ఒక వక్కను వేసి మూటలాగా కట్టి ఆ మూటను ఒక ఇత్తడి ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ని గ్యాస్ స్టవ్ kinda పెట్టి నమస్కరించుకోండి. మీ సమస్యలు తొలగిపోయి అత్యంత ఐశ్వర్యవంతులుగా కావాలి అని, మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోవాలి అని, ఆగిపోయిన వెనకబడిపోయిన పనులు ముందుకు రావాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలా వేడుకొని మీరు ఆ యొక్క ప్లేట్ని ఆ మూటను గ్యాస్ స్టవ్ kinda పెట్టండి.
తరువాత ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా అన్నీ శుభ్రం చేసుకొని పనులన్నీ సిద్ధంగా అంటే మొత్తం రెడీ చేసుకోవాలి. తరువాత ఈ పరిహారం చేసిన తర్వాత మళ్ళీ వంటగదిలోకి అసలు వెళ్ళకూడదు. వెళ్ళడం వల్ల నెగిటివిటీ చోటు చేసుకుంటుంది. అందువల్ల పరిహారానికి ఫలితం రాదు. కనుక మీరు ఇక అన్ని పనులు పూర్తి చేసుకొని మీరు పూర్తిగా ఆ పరిహారం చేసి మళ్ళీ వంటగదిలోకి వెళ్ళను అనుకున్నప్పుడు మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. అలా చేసి వెళ్ళి నిద్రించేసి తరువాత మరుసటి రోజు ఉదయాన్నే అంటే శనివారం త్రయోదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి మీరు ఆ gas stov kinda పెట్టిన మూటను బయటికి తీయాలి. ఇలా బయటికి తీయటం వల్ల దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అంతేకాదు, ఇలా gas stov kinda idi పెట్టిన తర్వాత ఉదయం మీరు బ్రష్ చేయకపోయినా పర్వాలేదు. వెంటనే మీరు నిద్రలేచి అందరికన్నా ఉదయాన్నే నిద్రలేచి ఆ gas stov kinda పెట్టిన మూటను బయటికి తీసి తరువాత ఆ మూటని మీ పూజ గదిలో ఉత్తరం దిక్కున పెట్టండి. ఆ మూటను ఉత్తర దిక్కున పెట్టి ఆ మూటకు ప్రతినిత్యము పసుపు కుంకుమ ఒక ఎర్రని పుష్పాన్ని వేస్తూ నమస్కరించుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది, ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలు సుఖశాంతులు లభిస్తాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఎంతో విశేషమైనటువంటి రోజు ఈరోజు శ్రీ చివరి sravana sukravaram. కనుక మీరు ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు ఈ పరిహారాన్ని చేసినట్లు అయితే కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోటీశ్వరులుగా రాత్రికి రాత్రి ధనవంతులుగా మారుతారు. మెల్లిమెల్లిగా అయినా సరే ధనవంతులుగా తప్పకుండా మారి తీరుతారు. ఉత్తర దిక్కు లక్ష్మీదేవి అధిష్టానం అని చెప్పుకోవచ్చు. అంటే ఆ ప్రదేశం లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం కనుక ఈ విధంగా ఆ మూటను ఉత్తర దిక్కున పూజ గదిలో పెట్టి పూజించడం వల్ల నాలుగు వైపుల నుండి ధనం దోసుకు వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.